అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. కవిత్వం అంటే కేవలం ఆనందాన్ని కలిగించేదే కాదు, ఆలోచనను రేకెత్తించేది. అలాగే ఊహల లోకంలో విహరింపచేసేదే కాదు, ఉన్న లోకం వైపు చూపు త్రిప్పేలా చేసేది. ఈ కోవకు చెందినదే ఈరోజు మనం వీడియోలో చెప్పుకునే శ్రీశ్రీ గారి భిక్షువర్షీయసి కవిత. సుమారు 90 ఏళ్ల క్రితం సమాజానికి శ్రీశ్రీ గారు సూటిగా సంధించిన ప్రశ్న అది. 90 ఏళ్ల తర్వాత ఈ సమాజం దగ్గర, అంటే మన దగ్గరైనా వారు వేసిన ప్రశ్నకి సమాధానం ఉందా అంటే ప్రశ్నార్థకమే. కవిత ఏంటో చూద్దాం. దారి పక్క చెట్టు క్రింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక. ముగ్గుబుట్ట వంటి తల ముడుతలు తేరిన దేహం కాంతిలేని గాజు కళ్ళు తనకన్నా శవం నయం. పడిపోయెను జబ్బు చేసి అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం దిక్కులేని దీనురాలు. ఏళ్లు ముదిరి కీళ్లు కదలి బ్రతుకంటే కోర్కెసడలి పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క, ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలగె తొండ. క్రమ్మె చిమ్మ చీకట్లు దుమ్మురేగెనంతలోన ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు. ఇది కవిత. ఈ కవిత యొక్క పరిశీలనలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. కవితలోకి ప్రవేశిద్దాం. దారి పక్క చెట్టు క్రింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక. దారి పక్క అంటే కవి ఏం చెప్పాలని అనుకుంటున్నారంటే, ఇప్పుడు అవస్థ పడుతూ ఉన్న ఆ దారి పక్కన కూర్చున్న ఆ ముసలామె ఎవరామె? భిక్షువర్షీయసి. ఈ భిక్షువర్షీయసి అనే ఈ కవిత యొక్క పేరు, దీని అర్థం ఏమిటో మనం వీడియో చివరిలో చెప్పుకుందాం. ఆ కూర్చున్న ముసలామె ఎలా ఉంది అని వర్ణిస్తూ మొదలు పెట్టడమే దారి పక్క అని మొదలుపెట్టారు. అంటే మనుషులెవ్వరూ చూడడానికి వీలు లేని స్థలంలో ఏమీ లేదు ఆ ముసలావిడ. ఎక్కడున్నారు? దారి పక్క. ఎప్పుడైతే దారి అని అన్నారో నిత్యము జనసమ్మర్దం ఉండే ప్రాంతము అని అర్థం. అంటే ఎంతోమంది మనుషులు ఆ దారి గుండా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అంటే ఎంతోమంది కళ్ళల్లో పడి ఉంటుంది ఆ ముసలి స్త్రీ.
దారిపక్క చెట్టు క్రింద ఆరిన కుంపటి విధానం. ఆ ముసలావిడికి ఆశ్రయం ఇస్తున్నది ఒక చెట్టు. ఆ చెట్టు ఆశ్రయాన్ని ఇస్తూ ఉంటే ఆరిన కుంపటి విధాన, ఆరిపోయిన కుంపటిలాగా. ఏమిటి ఆరిపోయిన కుంపటి అనంటే, కుంపటి ఆరిపోయిన తరువాత ఎక్కడో లోపల ఇంకా ఒక అగ్నికణము, ఎక్కడో లోపలికి ఒక వీసమెత్తు వేడో ఇంకా ఉంటుంది. అలాగే ఈ స్త్రీమూర్తి కూడా ఎలా ఉంది అంటే, జీవము చివరికి వచ్చేసి, అంటే కడగొట్టు ప్రాణాలతో అని అంటారు చూడండి, అలా ఎక్కడో జీవం లోపలెక్కడో ఒక రవ్వంత మిగిలి ఉందేమో అన్నట్లుగా ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే మూలుగుతూ. ఎలా కూర్చుంది అంటే మూలుగుతూ కూర్చుంది, అంటే అవస్థ పడుతూ ఉంది. ఎంత అవస్థ పడుతోంది అంటే ముసురుతున్న ఈగలతో వేగలేక. ఈ ముసురుతున్న ఈగలతో వేగలేక అనే ఈ పాదాన్ని మనం ఆధారంగా చేసుకుని ఆవిడ ఎంతటి దయనీయమైన స్థితిలో ఉందో మనం ఊహించవచ్చు. ఈగలు ఎప్పుడు ఎక్కువగా ముసురుతాయి అని అంటే, ఒకటి శరీరం పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్నప్పుడు, రెండు శరీరం మీదంతా కూడా గాయాలుంటూ ఆ గాయాల నుంచి ఒక రసి లేదా రక్తము ఇలాంటివి ఏవైనా కారుతూ ఉన్నప్పుడు వాటి కోసం ఈగలు వాలుతూ ఉంటాయి. అంటే ఆ స్త్రీమూర్తి ఎంతటి దయనీయమైన స్థితిలో ఉందో ఈ పాదం తెలియజేస్తుంది. ఇంకా ఎలా ఉంది ఆవిడ అంటే, ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, కాంతిలేని గాజు కళ్ళు, తనకన్నా శవం నయం. ముగ్గుబుట్ట వంటి తల అంటే చాలా పెద్దది, పూర్తిగా జుట్టు నెరిసిపోయిన తెల్లబారిపోయిన జుట్టు కలిగినది, అంత ముసలావిడన్నమాట. ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, శరీరం అంతా కూడా కుంచించుకుపోయింది, ముడతలు పడిపోయింది. కాంతి లేని గాజు కళ్ళు, ఆ కళ్ళల్లో ఎక్కడ జీవం కనిపించట్లేదు, ప్రాణం కనిపించటం లేదు. కళ్ళల్లో ప్రాణాలు పెట్టుకుని తిరుగుతున్నట్టున్నారు అని అంటాం. అంటే బాగా నీరసించిపోయిన వాళ్ళని మనం అలా మాట్లాడతాం. అలాంటిది ఇక్కడ ఈ ముసలి అవ్వ ఎలా ఉంది అంటే కాంతి లేని గాజు కళ్ళు, ఆ కళ్ళల్లో కూడా ఎక్కడ ప్రాణం ఉన్నట్టుగా కనిపించట్లా, అంత గాజు కళ్ళల్లాగా చూస్తూ ఉన్నా ఏమీ కనిపించదేమో అన్నట్లుగా ఉంది. కాంతి లేని గాజు కళ్ళు, తనకన్నా శవం నయం. నిజంగా శరీరం నుంచి ప్రాణం వెళ్ళిపోయిన ఆ శరీరమైనా ఇంకా కాస్త మామూలుగా ఉంటుందేమో గాని ఈవిడ పరిస్థితి ఇంకా దయనీయంగా ఉంది. ఎందుకని అంటే ప్రాణం లేని దేహం మీద దోమలు వాలినా, ఈగలు వాలినా, ఇంకేదో బాధ ఉన్నా అది ఆ శరీరాన్ని ఏమాత్రం బాధించదు.
కానీ ఇక్కడ ఈ ముసలి అవ్వ పరిస్థితి ఏమిటంటే ఎక్కడో కడగట్టు ప్రాణం ఉంది, అందువల్ల ఇవన్నీ ఇంకా ఎక్కువ బాధిస్తున్నాయి. ఆ ఈగలు వాలుతుండడం, దోమలు కుడుతూ ఉండడం, రకరకాల గాయాలు ఉండడం శరీరం మీద, ఇవన్నీ కూడా బాధిస్తున్నాయి. ఈ బాధను ఓర్చుకోవడం తప్పితే పోగొట్టుకునే స్థితిలో ఆ ముసలి అవ్వ లేదు. అందువల్ల తనకన్నా శవం నయం. ఇంకా ఏమంటున్నాడు కవి అంటే, పడిపోయెను జబ్బు చేసి, అడుక్కునే శక్తి లేదు, రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. జబ్బు చేసి పడిపోయింది, అడుక్కునే శక్తి లేదు. అయ్యా నా పరిస్థితి ఇది, కొంచెం సహాయం చేయండి అని నోరు తెరిచి అడిగే స్థితిలో కూడా లేదు ఆ ముసలి అవ్వ. రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. రాబోయేది చలికాలం. ఆ చలికాలం అంటే శరీరాన్ని మరింత బాధిస్తుంది. ఎప్పుడైతే శరీరం జబ్బు చేసి ఉందో, శరీరం మీద గాయాలున్నాయో, ఆ వచ్చే చలికాలం ఈవిడను మరింత బాధిస్తుంది కదా. చిన్న దెబ్బ తగిలితేనే చలికాలంలో మనకి అది బిగుసుకుపోయినట్టుగా అనిపించి కొంచెం ఆ భాగం కదిలినా సరే చాలా నొప్పి మంట ఉంటాయి కదా. మరి అలాంటిది ఆ ముసలి అవ్వ వచ్చే చలికాలాన్ని ఎలా తట్టుకుంటుందో. రానున్నది చలికాలం, దిక్కులేని దీనురాలు. అయ్యో, ఈవిడ చూసేటువంటి దిక్కు కూడా ఎవరూ లేరే. ఏళ్ళు ముదిరి కీళ్లు కదలి బ్రతుకంటే కోర్కెసడలి పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఏళ్ళు ముదిరి, చాలా పెద్ద ఆవిడ అని అర్థమవుతోంది. కీళ్లు కదలి శరీరంలో ఏ భాగము కూడా సహకరించటం లేదు ఆ ముసలి అవ్వకి. బ్రతుకంటే కోర్కె సడలి, ఎందుకు బ్రతికున్నాను అని కుమిలిపోతున్నట్లుగా ఉంది ఆ ముసలి అవ్వ. చావు కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఉంది ఆ ముసలి అవ్వ. బ్రతుకంటే కోర్కె సడలి పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ పక్కనే ఓ బండరాయి ఉందిట. ఆ బండరాయి ఎలా ఉందో ఈవిడ కూడా అలాగే ఉంది. ఆ బండరాయి ఎలా అయితే చేతనత్వము లేకుండా ఉందో ఈవిడ కూడా చైతన్యం లేకుండా అలా పడి ఉంది అంతే. అలాగే ఆ బండరాయి ఎంత కఠినంగా ఉందో ఈవిడ హృదయం కూడా అంత బండబారిపోయి ఉంటుంది. ఎందుకనంటే ఆ దారిలో నిత్యం కొన్ని వందల మంది ఆమెను చూస్తూ వెళ్తూ వస్తూ కూడా సాటి మనిషిగా స్పందించలేని సమాజాన్ని చూసి గుండె బండైపోయింది అని కూడా మనం ఊహించవచ్చు. పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. నిజంగా ఆ ముసలి అవ్వ చనిపోతే ఆ పాపం ఎవరిది అని ఒక గాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయిందట.
ఈ ప్రశ్న ఎవరికి అంటే ఆ గాలి వేసిన ప్రశ్న మనందరికీ. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క, ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలగె తొండ. ఎముక ముక్క కొరుక్కుంటూ కుక్క, అక్కడే ఒక దగ్గరలో ఒక కుక్క ఉంది. ఆ కుక్క ఈ వెర్రిగాలి వేసిన ప్రశ్నకు నాకేమీ సంబంధం లేనట్లుగా తన ఆహారాన్ని అది తింటోంది. దాని ఆహారం ఏమిటి? అది తింటూ ఉన్న ఆహారం ఎముక. దానికి ఎముక దొరికింది, ఆ ఎముకని ఆహారంగా తింటూ ఉంది. ఈ ప్రశ్న నాకు సంబంధం లేనిది అన్నట్లుగా. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క, ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలగె తొండ. అక్కడే ఆవిడికి దగ్గరలో ఇంకొక తొండ ఉంది. ఆ తొండ ఏం చేస్తోంది అంటే ఒక ఈగను పడవేసుకు అంటే ఓ ఈగను నోట్లో పట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయిందట. తొందరగా తొలగే తొండ. అమ్మో ఈ ప్రశ్నకి నాకు సంబంధం ఏమీ లేదు అని ఒక ఈగను నోట్లో వేసుకుంది. ఏమిటి ఈగ అంటే మనం ముందు చెప్పుకున్నాం కదా, ముసురుతున్న ఈగలతో వేగలేక. ఆవిడ శరీరం నిండా చాలా ఈగలు వాలుతున్నాయి. వాటిని ఆహారంగా చేసుకుని బ్రతుకుదామని చెప్పి అక్కడికో తొండొచ్చింది, ఆ ఈగను నోట్లో వేసుకుంది. ఈవిడికి నాకు సంబంధం లేదని వెళ్ళిపోయిందిట. ఈ ప్రశ్నకి నాకు సంబంధం లేదు అని అంటూ, క్రమ్మె చిమ్మ చీకట్లు దుమ్మురేగెనంతలోన ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు. ఈలోపు చీకటి పడింది. ఆ చీకటి పడుతూనే కాస్త గాలి కూడా వచ్చింది. గాలితో దుమ్ము లేచింది. ఆ దుమ్ముతో పాటు ఎగిరి వచ్చే ఎంగిలాకు, ఒక ఎంగిలాకు ఎగిరి వచ్చి ఆ అవ్వ దగ్గర పడిందట. వచ్చి ఏమందట? ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు. ఒక వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది అన్నారు కదా కవిగారు. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని. దానికి సమాధానంగా ఎంగిలి ఆకు గాలిని సహాయంగా తీసుకుని ఎగిరి వచ్చి ఆ అవ్వ దగ్గర పడిందట. పడి ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు, నేను చేయగలిగింది చేశాను, ఇది నా పాపం కాదు అని ఎంగిలాకు సమాధానం చెప్పిందట. ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది దృశ్యం అంటే, ఆవిడ పక్కనే ఉన్న కుక్క స్పందించలేదు, ఆవిడ పక్కనే ఉన్న తొండ స్పందించలేదు. కానీ ప్రకృతిని సహాయంగా తీసుకుని ఒక ఎంగిలాకు స్పందించింది. ఇక్కడ కవి మనల్ని ప్రశ్నిస్తున్న ప్రశ్న ఏమిటి అంటే, కుక్క, తొండ లేదా ఇతర జంతువులు ఏమైనా సరే అవి వివేచనా శక్తిని కలిగి ఉండవు. వాటికి ఆలోచించే శక్తి ఉండదు. అవి ఆలోచించలేవు. ఆలోచిస్తాయి. ఎంతవరకు ఆలోచిస్తాయి అంటే, నా ఆకలి, నా రక్షణ, నా భద్రత, నా భయం అని వాటి కోసం మాత్రమే అవి బ్రతుకుతాయి.
వాటిని దాటి ఆలోచించే శక్తి వాటికి లేదు. కానీ మనిషి అలా కాదే. మనిషి తన గురించి ఆలోచించుకుంటూ ఇతరుల గురించి కూడా ఆలోచించగలిగే శక్తి కలిగిన వాడు కాబట్టే వివేకవంతుడు అంటారు మనిషిని. వివేకి, విచక్షణా జ్ఞానం కలిగినవాడు అని అంటాం. మరి ఆ విచక్షణా జ్ఞానం కలిగి ఉన్న ఆ మనిషి ఏమైపోయాడు? ఇన్నాళ్లలో ఇన్నేళ్లలో ఆ అవ్వ అలా పడి ఉంటే ఒక్క మనిషి గుండె కూడా కరగలేదా? ఒక్క మనిషికి కూడా ఇది నా బాధ్యత అని అనిపించలేదా? ఒక్క మనిషి కూడా నేను సహాయం చేయాలి అని ముందుకు రాలేదా? మరి మానవత్వం ఏమవుతున్నట్టు? సమాజంలో మనిషి మిగులున్నాడా? ఒకవేళ మనిషి ఉంటే ఆ మనిషిలో మానవత్వం అన్నది ఉందా? ఉంటే ఆ ముసలి అవ్వకు ఆ పరిస్థితి కలుగుతుందా? కాబట్టి మానవులు, మనిషి తనలో ఉన్న మానవత్వాన్ని పూర్తిగా మరిచిపోయి నాగరికత పేరు చెప్పి, ప్రపంచీకరణ పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి నిత్యము దేని వెంటో పడడమే తప్పితే తనకున్న బంధాలలో ఇరుక్కుపోయి అందులో నుంచి బయటికి రాలేకపోవడము ఇలా అయిపోతున్నాడే గాని సాటి మనిషిని చూసి స్పందించి మానవత్వంతో అడుగు ముందుకు వేసి సహాయం చెయ్యలేకపోతున్నాడే అని మనిషిని వేసినటువంటి ప్రశ్న. దీనికి ఇక్కడ సమాధానంగా ఎంగిలాకు వచ్చి పడింది అని అన్నారు. ఎంగిలాకు వచ్చి పడింది అని చెప్పడంలో దాని అర్థం ఆ అవ్వ మరణించింది అని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ అవ్వ మరణిస్తే ఆ పాపం ఎవ్వరిది అని కదా ప్రశ్న. చివరిలో ఇది నా పాపం కాదు అంటే దాని అర్థం అవ్వ చనిపోయింది కానీ ఇది నా పాపం కాదు, నేను చేసిన పాపం కాదు అని సమాధానంగా ఎగిరి వచ్చి ఎంగిలాకు, ఒక ఎంగిలాకు ఎగిరి వచ్చింది అని అన్నారు. అంటే ప్రకృతి ఏదో ఒకలాగా ఆవిడికి సహాయపడుతోందే గాని మనిషి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వనరులన్నిటినీ ఉపయోగించుకుని ఎంతో ఎత్తు ఎదుగుతున్నాను అని మురిసిపోతూ ఉన్న మానవ జాతి ఏదైతే ఉందో ఆ మానవ జాతి మానవత్వానికి క్రమక్రమంగా దూరం అయిపోతుందా అని ఒక సూటి ప్రశ్నను పాఠకుల గుండెల్లోకి దింపారు శ్రీశ్రీ గారు. ఇది ఆనాటి సమాజానికే కాదు, ఈనాటి సమాజానికి కూడా సరిగ్గా సరిపోయేలాగానే కనిపిస్తుంది. అందుకే కొన్ని కవిత్వాలు కాలాతీతంగా మిగిలిపోతాయి. కొంత సమయానికి మాత్రమే ఆ కవిత్వం అన్వయింపబడి కొంతకాలం తర్వాత ఆ కవిత్వం అన్వయింపబడకపోతే అప్పుడు దానికి కాల పరిమితి ఉన్నట్టు లెక్క. కాలంతో సంబంధం లేకుండా ఏ కాలంలో అయినా సరే ఆ కవిత్వం ఆ సమాజానికి అన్వయింపబడుతుంది అని అంటే అది కాలాతీతమైన శక్తిని కలిగిన కవిత్వం. అలాంటి ఒక కవితను అందించారు శ్రీశ్రీ గారు. ఈనాటికి ఈ సమాజానికి కూడా అది ఒక ప్రశ్నలాగానే ఉంది. ఎంతమంది మనలో అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని చూసి స్పందించి చేతనైనంత సహాయం చేస్తున్నాము అని అంటే ప్రశ్నే. ఎందుకంటే చెయ్యాలనే మనసు చాలా మందికి ఉండి ఉండవచ్చు, కానీ చేసే తీరిక, చేయడానికి ఒక సమయం తీసుకుని ముందుకు రావడం అన్న వాటిల్లో చాలామంది మనం వెనకబడిపోతూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కవిత మనల్ని మరొక మారు మనలోకి మనం చూసుకుని, మనల్ని మనం సరిదిద్దుకుని ఒక అడుగు సమాజం వైపు వేయడానికి, సాటి మనిషి సహాయానికి ముందుకు రావడం కోసం ప్రేరణని కలిగిస్తుంది అని అనడంలో ఎలాంటి సందేహము లేదు. అయితే భిక్షువర్షీయసి అనే కవితకు పెట్టిన ఈ పేరుకి అర్థం ఏమిటి అనంటే, వర్షము అనంటే సంవత్సరము అని అర్థం. వర్షీయసి అంటే ఎక్కువ సంవత్సరాలు కలిగిన, బాగా ఎక్కువ సంవత్సరాలు కలిగిన భిక్షు అంటే భిక్షువు, అంటే వృద్ధ భిక్షువు, బాగా ముసలిగా ఉన్నటువంటి, ముసలితనంలో ఉన్న ఒక భిక్షురాలు, ఒక భిక్షువు అని అర్థం. భిక్షువర్షీయసి ఇది పూర్తిగా సంస్కృత పదం. భిక్షువర్షీయసి అంటే సంస్కృతము, భిక్షువర్షీయసి అని దానిని మనం తత్సమంగా తెలుగులోకి తెచ్చుకున్నాం. ఇది కవిత పేరుకు సంబంధించిన అర్థం. ఈ కవిత ఈనాటికి కూడా అన్వయింపబడుతుంది అని మీకు కూడా అనిపిస్తే తప్పకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.